ఆంధ్రప్రదేశ్ congress అధ్యక్షురాలుగా Ys Sharmila నియమితురాలైన సంగతి మనకందరికీ తెలిసిందే. తన పార్టీ వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లో విలీనం చేసిన షర్మిల ఆంధ్రప్రదేశ్లో పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని ప్రకటించారు. ఇక షర్మిల కుమారుడు రాజారెడ్డి నిశ్చితార్థం ఘనంగా జరుగుతూ ఇప్పుడు పార్టీ కార్యక్రమంపై దృష్టి సారించారు షర్మిల. ఇకపోతే ఇరవై ఒకటి తేదీన పార్టీ అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించారు షర్మిల గారు. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ congress చీఫ్గా షర్మిల బాధ్యతలు స్వీకరించిన వరకు ఓకే గానీ ఆమె ముందు పెను సవాళ్లు ఉన్నాయి. ప్రధానంగా congress అధిష్టానం తనపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకోవడం ప్రధాన సవాల్. ఇక congress చీఫ్గా బాధ్యతలు చేపట్టిన కొన్ని రోజులకే ఎన్నికలు వస్తుండటంతో కనీసం సత్తా చాటేందుకు షర్మిల ఎలాంటి నిర్ణయాలు తీసుకుపోతుందని అంత ఆసక్తికరంగా ఎదురుచూస్తూ ఉన్నారు. అసెంబ్లీ, పార్లమెంటు స్థానాలకు అభ్యర్థులను ఎంపిక చేయడం, పార్టీకి దూరమైన నేతలను తిరిగి ఆహ్వానించడంలో పాటు కేడర్కు భరోసా కల్పించడం షర్మిల ముందున్న సవాళ్లు ఇవే. ఇకపోతే టాలీవుడ్ megastar chiranjeevi గారిని మళ్లీ కాంగ్రెస్లోకి బాగా యాక్టివేట్ చేయించాలని షర్మిల కూడా అనుకుంటూ ఉన్నారట. తాజాగా ఆమె chiranjeevi గారి గురించి మాట్లాడారట. ఆమె మాట్లాడుతూ, megastar chiranjeevi గారు గ్రేట్ పర్సన్, ఆయన రాజకీయాల్లో కూడా బాగా రాణించారు. కాంగ్రెస్లో ఆయన స్థానం అలాగే పదిలంగా ఉంది. ఏమన్నా తప్పులు ఉంటే క్షమించన్నా అంటారట Ys Sharmila గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు megastar chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. తన నూట యాభై సినిమాను విశ్వంబర టైటిల్గా ఇటీవలే ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ సినిమాకి డైరెక్టర్గా వశిష్ఠ నిర్వహిస్తున్నారు.